Hi NEET twenty twenty five aspirants and టా మరి ఈ వీడియోలో target six hundred six hundred పైన మార్క్స్ రావాలంటే ఏ విధంగా ప్రిపరేషన్ చూడాలి ఒకసారి చూద్దాం. Target two hundred six hundred పైన మార్క్స్ రావాలంటే మనము మన ప్రిపరేషన్ ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని NEET ట్వంటీ ట్వంటీ ఫైవ్ మరి ఆస్పిరెంట్స్ ఉంటే సబ్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఏ విధంగా అయితే ప్రిపరేషన్ కావాలి మనకి తెలుసు కదా, బాటనీ ఉంటుంది, జువాలజీ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది. దేనికి ఎంత వెయిటేజీ మార్క్స్ రావటమో ఈ వీడియోలో చూద్దాం. క్లియర్గా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సపోజ్ బాటనీ ఎగ్జామినేషన్ తీసుకుంటే, బాటనీ సబ్జెక్ట్ తీసుకుంటే ఇది ట్వంటీ సెవెన్ పర్సెంట్ వెయిటేజ్ అమ్మ. బాటనీ, జువాలజీ వీళ్ళు ఫిఫ్టీ వన్ పర్సెంట్కి వెయిటేజ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఎందుకంటే మరి MBBS స్టూడెంట్స్ కాబట్టి అందరు ఎక్కువగా బాటనీ, జువాలజీ వీళ్ళకి ఎక్కువ ప్రయారిటీ అయితే ఇస్తున్నట్టు కనపడుతుంది, ఫిఫ్టీ వన్ పర్సెంట్. మరి ఫిజిక్స్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నారు, ఇక్కడ కెమిస్ట్రీ ట్వంటీ ఫోర్ పర్సెంట్. ఈ బా ఫిజిక్స్ కెమిస్ట్రీ కలిపి మొత్తం ఫార్టీ నైన్ పర్సెంట్ ఇస్తున్నారు. ఈ రెండు కలిపి బాటనీ జువాలజీ కలిపి ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఇవ్వటం అయితే జరుగుతుంది వెయిటేజీ. మరి ఈ విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా చదివితే ప్రతి ఒక్కరికి నీటు కొడతాం అంటే అంత పెద్ద విషయం ఏమి కాదు. ఒక ప్రణాళిక, ఒక స్ట్రాటజీ ఉండాలి, అది గుర్తుపెట్టుకొని మనము ఏదన్నా పని చేసేటప్పుడు ఒక స్ట్రాటజీతో పని చేయాలి. నేను ఈ రోజు చేయాలి, ఈరోజు ఒక టైం టేబుల్ ప్రిపేర్ చేసుకోవాలి, ఈ సబ్జెక్టులు ఇది కవర్ చేయాలి, ఈ సబ్జెక్టులు ఇది కవర్ చేయాలి అనే విధంగా మనం ఒక ప్ర ప్రిపరేషన్ ఒక స్ట్రాటజీగా వెళ్ళాలి. ప్రతి దానికి ఒక స్ట్రాటజీ, ఇదే కాదు ఏ పని చేసినా ఒక ఒక పద్ధతి ప్రకారం చేసుకెళ్తే ప్రతి ఒక్కరికి నీటు అనేది పెద్ద విషయమేం కాదు. కాకపోతే ఏంటంటే అది ఇండివిజువల్గా ఒకళ్ళు మరి six seven and six fifty marks వస్తున్నాయి అంటే అతను ఏ విధంగా చదువుతున్నాడు మీకు తెలియదు కదా. ఒక అతను ఒకరికి త్రీ హండ్రెడ్ మార్క్స్ కంటే ఎక్కువ రావటంలా, వాళ్ళు ఏ విధంగా చదువుతున్నారు మరి ఏ విధంగా అంటే డెడికేషన్ ఉండాలి, ప్రతి ఒక్కరికి డెడికేషన్ ఉండాలి. మా పేరెంట్స్ చూస్తేనే నేను చదువుతాను, వాళ్ళు చెప్తేనే నేను చదువుతానని ప్రతి ఒక్క విద్యార్థి మాత్రం అనుకోవద్దు. నాకు తెలిసింది ఒకటే ఒకటి, ఎవరైతే పేరెంట్స్ ఇంటర్వెన్షన్ లేకుండా చదువుతారో వాళ్ళంతటికి వాళ్ళే చదువుతారో వాళ్ళు దేనిలోనైనా రాణిస్తారు. నీట్లో కానీ మరి జేఈ మెయిన్లో కానీ దేనిలోనైనా what ever maybe engineering కానీ మెడిసిన్ కానీ వాళ్ళే ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో రాణిస్తారు. అంతేగాని మా పేరెంట్స్ చెప్పాలి నేను చదవాలి, రోజు మార్నింగ్ లేచి చదవండి, మరి అమ్మ కానీ అమ్మ మరి మీ యొక్క ఫాదర్ కానీ మదర్ కానీ చదవండి చదవండి అని లేకపోవటము అలా ఉండకూడదు. ఆటోమేటిక్గా మీ అంతకు మీకు సెల్ఫ్ స్టడీ ఉండాలి. సెల్ఫ్ స్టడీ ఉండేవాళ్ళే ప్రతి ఒక్కరు కూడా మరి రాణించే అవకాశం ఉంది. నేను ఆల్రెడీ దీనికి సంబంధించిన మరి సర్వే కూడా చాలామందిని అబ్జర్వ్ చేశాను. చాలామందిని అబ్జర్వ్ చేసినప్పుడు ఒక పది స్టూడెంట్ ఒక ఒక వంద మంది స్టూడెంట్స్ని అబ్జర్వ్ చేసినప్పుడు ఈ విధమైన మరి లెక్కలు కూడా రావటం జరిగింది. అది జనరల్ కామన్ సెన్స్ అనమాట. ఎవరికైతే సపోజు మా మా యొక్క స్టూడెంట్ మరి యొక్క టీచర్ చూస్తారని, మరి పేరెంట్స్ చూస్తారని చదవటము వాళ్ళ కోసం చదువుతున్నట్టున్నది. అలా ఏమి చదవకుండా మీ అంతటికి మీరు ఎవరైతే చదువుతారో వాళ్ళకి NEET ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మంచి మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. మీరు ఎగ్జామినేషన్ ప్యాటర్న్కి వెళ్ళినప్పుడు ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే మారింది. ఇంతకుముందు అయితే మనకి two hundred two hundred questions ఉండేవి. టూ మరి మూడు గంటల ఇరవై నిమిషాల టైం ఉండేది. మరి టూ హండ్రెడ్ మినిట్స్ ఉండేది. దానిలో ఒక ఇరవై క్వశ్చన్లు చాయిస్ ఉండేది. ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కూడా మారిపోయింది. నూట ఎనభై క్వశ్చన్లకి నూట ఎనభై మినిట్స్, వన్ ఎయిటీ మినిట్స్ ఉండటం జరుగుతుంది. ఫిజిక్స్లో నలభై ఐదు క్వశ్చన్లు అంటే నలభై ఈచ్ క్వశ్చన్ నాలుగు మార్కులు క్యారీ చేస్తుంది. నలభై ఐదు క్వశ్చన్లు నలభై ఐదు ఇంటూ నూట ఎనభై మార్కులు. కెమిస్ట్రీలో నలభై ఐదు ఇంటూ నాలుగు మార్కులు నూట ఎనభై మార్కులు, నలభై ఐదు క్వశ్చన్లు. మరి బాటనీ జువాలజీలో కలిపి నలభై ఐదు నలభై ఐదు ఫోర్ మార్క్స్, మొత్తము ఏడు వందల ఇరవై మార్కులకి మనకి ఎగ్జామినేషన్ అయితే పెడతారు. ఒక్కసారి మరి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కూడా చూసాం. మరి నెగిటివ్ మార్కింగ్ కూడా ఇక్కడ ఉండటం జరిగింది. మరి నెగిటివ్ మార్కింగ్ ఏంటంటే suppose for each wrong answer కొడితే ఒక మార్కు, కరెక్ట్ అయితే ప్లస్ ఫోర్ వస్తే, నెగిటివ్ అయితే మైనస్ వన్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మరి ప్రతి ఒక్కరు కూడా మరి NEET ఎగ్జామినేషన్ ఇంక ఎక్కువ ఎక్కువ రోజులైతే లేదు. లాంగ్ టర్మ్ ఎక్కువ మంది లాంగ్ టర్మ్ స్టూడెంట్సే ఉంటారు NEETలో. మనకి ఇప్పుడు ఇప్పుడు మార్చి ఉంది కదా, మార్చి ఏప్రిల్ ఇంకా ఏమి లేదు, ఇంకా టూ మంత్స్ అమ్మ ఉంది ఇంకంతే. ప్రతి ఒక్కరు కూడా టూ మంత్స్ మాత్రమే మీకు స్టడీ పీరియడ్ ఉంది. మనకి మే ఫోర్త్ని ఎగ్జామినేషన్ జరుగుతుంది. మనకి టూ మంత్స్ మాత్రమే మిగిలి ఉంది. టూ మంత్స్ అంటే టూ కరెక్ట్గా టూ మంత్స్ ఎగ్జాక్ట్గా టూ మంత్స్ ఉంది. ఇంకా టూ మంత్స్ కంటే రానున్న కాలంలో కౌంట్ డౌన్ అయిపోతుంది. కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. గెట్ కంప్లీట్ అండర్స్టాండింగ్. ముందు ప్రిపరేషన్ స్ట్రాటజీలో నంబర్ వన్ పాయింట్ ఏంటంటే ముందు get completed understanding of syllabus of NEET. అసలు NEET సిలబస్ని కంప్లీట్గా చూడండి. మనం ఒక ఆ సిలబస్ ఏముంది, సపోజ్ ఇంటర్మీడియట్ ఉంది, intermediate Andhra Pradesh intermediate, Telangana intermediate, Telangana intermediate Andhra Pradesh ఇంటర్మీడియట్కి ఆ సిలబస్ మ్యాచ్ అవుతుందా లేదా, ఏమైనా సార్ మరి మనము ప్రిపేర్ కానీ అసలు ఎప్పుడు టచ్ చేయని సిలబస్లు మన ఇంటర్మీడియట్ సిలబస్లో కొత్తగా ఏమైనా ఉన్నాయా, వాటిని మనం ఏమైనా చూసుకోవాలా, ఉంటే చూసేసుకోండి. కొత్తగా సిలబస్ ఏమైనా ఉంటే చూసేసుకోండి. సరే ఇంటర్మీడియట్ సిలబస్ ఎక్కువ సిలబస్ ఉంటే ఆ సిలబస్ను తీసివేయండి. ఉండా సిలబస్ని అయితే NEET సిలబస్ను పక్కా చూసుకోండి, గుర్తుపెట్టుకోండి. NEET ట్వంటీ ట్వంటీ ఫైవ్ సిలబస్ని మన ఛానల్లో కూడా పెడతామైతే జరిగింది. బాటనీ, జువాలజీ కానీ, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ పెడతామైతే జరిగింది. అది సిలబస్ క్లియర్గా చూసుకోండి. నెక్స్ట్ పాయింట్ రెండో పాయింట్ వచ్చి ఫాలో ఎన్సీఈఆర్టీ బుక్స్లో నుంచి చూసుకోండి. లాస్ట్ ఇయర్ మరి జేఈ ఫస్ట్ సెషన్ రాసినప్పుడు organic chemistry, inorganic chemistry, physical chemistry మొత్తము ఎన్సీఈఆర్టీ బుక్ నుంచి డిటోగా దించేశారు. అది గుర్తుపెట్టుకుని డిటోగా ఎన్సీఈఆర్టీ బుక్ని బుక్ నుంచి రావటం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు ఎన్సీఈఆర్టీ బుక్స్ని కంపల్సరీగా చదవండి. మీరు లోకల్ బుక్స్ కాదు, ఎన్సీఈఆర్టీ మెటీరియల్, ఎన్సీఈఆర్టీ బుక్స్ను బాగా చదవండి. Read same material. మూడోది ఏంటంటే read same material to avoid confusion. మీ దగ్గర ఆల్రెడీ మీరు వన్ ఇయర్ నుంచి చాలామంది ప్రిపేర్ అవుతున్నారు. ఆల్రెడీ మీ దగ్గర కొంతమంది ఈ యొక్క నారాయణ కానీ చైతన్య కానీ రకరకాల మెటీరియల్స్ ఉంటాయి. మెటీరియల్స్ అదే మెటీరియల్ చదువుకోండి. మరి కొత్త మెటీరియల్కి మీరు డైవర్ట్ అవ్వద్దు. Don't divert ఉంటుంది న్యూ మెటీరియల్. న్యూ మెటీరియల్కి డైవర్ట్ అయితే ఏంటంటే అది కొత్తగా ఉంటుంది అనమాట. అమ్మో ఇది అసలు ఏంది, ఎప్పుడు ఎప్పుడు చూడలేదు అనేది మీ మైండ్లో ఏంటంటే మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాల్సి వచ్చింది. అది గుర్తుపెట్టుకోండి. Read same material to avoid confusion. మనం రాంగ్ డైరెక్షన్లో వెళ్ళిపోతాం. రాంగ్ డైరెక్షన్లో మనము సపోజ్ ఒక ఒక ఊరు నుంచి ఒక ఊరికి వచ్చేటప్పుడు ఆ రూట్లోనే వెళ్ళి ఆ రూట్లోనే రావాలి, అది గుర్తుకోండి. వేరే రూట్లోకి వెళ్ళారనుకోండి, మీరు ఎటో మరి రూట్ చేంజ్ అయిపోయి మరి టైం ఎక్కువ తీసుకోవటము, మీకు కన్ఫ్యూజ్ అవటము, మైండ్ సరిగా పని చేయకపోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా read same material to avoid confusion. ఒకటే మెటీరియల్ తీసుకోండి. మీ యొక్క పేరెంట్స్ కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఈ మెటీరియల్ చదవరా, ఈ మెటీరియల్ చదవరా అంటారు. స్టూ పేరెంట్స్ కూడా గుర్తుపెట్టుకోండి, మీరు ఒకటే మెటీరియల్ చదివించుకోండి. కాకపోతే మరి ప్రిపేర్ షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటామండి ప్రతిదానికి. ప్రతి ప్రతి సబ్జెక్ట్కి మనకి బాటనీ ఉంది, దానికి ఒక షార్ట్ నోట్స్. మరి జువాలజీ ఉంది, షార్ట్ దానికి ఒక షార్ట్ నోట్. ఫిజిక్స్ ఉంది, దానికి ఒక షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. కెమిస్ట్రీ దానికి ఒక షార్ట్ నోట్స్. ఫార్ములాస్ జస్ట్ మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళే ఫోర్ డేస్ ముందు ఈ అస్త్రాలను బయటికి తీయండి. ఎప్పుడు ఈ షార్ట్ నోట్స్ ఎందుకు సార్ అంటారు. మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళే ముందు ఈ స్టడీ మెటీరియల్ అంతా చూడలేరు కదా. మీరు ఈ షార్ట్ నోట్స్ ఎప్పుడైతే ఎగ్జామ్కి మనకి ఫోర్ డేస్ ఉందనగా, exam four days exam four days three days అందంగా ఈ అస్త్రాలను బయటికి తీసి రివిజన్ స్టార్ట్ చేయొచ్చు. రివిజన్కి బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా చూడండి, మరి ఒక ఈ ప్రాక్టీస్ పీవైక్యూ ప్రాక్టీస్ డైలీ డైలీ ప్రాక్టీస్ చేయండి. డైలీ అంటే మరి వారానికి కనీసం పీవైక్యూస్ ఎంత బాగా చేస్తారు. పీవైక్యూస్ కూడా మీ యొక్క రోజులో ఒక రెండు గంటలు, ఒక గంట ఇట్లా టైం సమయం కేటాయించుకోండి. సపోజు మరి పీవైక్యూలో చూసినప్పుడు ఒక రెండు గంటలు పీవైక్యూస్ కేటాయించాను, ఆ రెండు గంటల్లో నేను ఈరోజు బాటనీ, జువాలజీ చూడాలి, ఫిజిక్స్ చూడాలి, కెమిస్ట్రీ చూడాలి. కనీసము రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పద్దెనిమిది అప్పుడు ప్రాంతం నుంచి పీవైక్యూ చూడండి. రెండు వేల పద్దెనిమిది రెండు వేల అంటే రెండు వేల పద్దెనిమిది ఒక ఐదు ఆరు సంవత్సరాల పీవైక్యూస్ కంప్లీట్గా చూడండి. అసలు ఏంది మరి ప్రిపరేషను, అసలు ఏ విధంగా ఎక్కడ ఏ ఈ యొక్క సబ్జెక్టుల్లో నుంచి ఎక్కువగా ఇస్తున్నారు, బాటనీ నుంచి ఎక్కువగా ఇస్తున్నారా, కెమిస్ట్రీ నుంచి ఎక్కువగా ఇస్తున్నారా, జువాలజీ నుంచి ఎక్కువగా ఇస్తున్నారా, ఫిజిక్స్ నుంచి ఎక్కువగా ఇస్తున్నారా, క్వశ్చన్స్ తెలుస్తాయి, వెయిటేజ్ తెలుస్తుంది అమ్మ, అది గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా మాక్ టెస్ట్, మాక్ టెస్టులు కూడా మీరు ప్రిపేర్ అవ్వండి. మీ యొక్క కాలేజీల్లో కానీ మీ యొక్క కోచింగ్ సెంటర్లో కానీ మాక్ టెస్టులు ఇస్తారు కదా, ఆ మాక్ టెస్టులు ఎంత రాస్తే అంత మంచిది. ఎందుకంటే నేను చెప్తున్నాను, మనం థీరీ చదవటం కాదు, మాక్ టెస్టులు ప్రిపరేషన్ ఉండాలి. నేను సపోజ్ నేను డ్రైవింగ్కి వెళ్తున్నాను, మరి కారు నేర్చుకుంటున్నా, కారు వాళ్ళు ఒక క్లాసులో అందరు స్టూడెంట్స్ని కూర్చోపెట్టి సా మరి ఆ కారు దానికి డ్రైవింగ్ బ్రేక్ ఎట్లా నొక్కాలి, యాక్సిలరేషన్ ఎట్లా ఇవ్వాలి అని చెప్తే మీకు రాదు. మీరు ప్రాక్టీస్ చేయాలి. రోడ్డు మీదకి వెళ్ళి కారు నడిపితే మీకు ప్రాక్టీస్ అవుతుంది. అందుకని వాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు, ప్రాక్టీస్కి ఎక్కువ ఇంపార్టెన్స్. అందుకని ప్రతి దానిలో ఇక్కడే కాదు ప్రతి రంగంలో కూడా మనం ప్రాక్టీస్ ఇంపార్టెంట్ అనమాట. ప్రాక్టీస్ ప్రాక్టీస్ మరి ప్రాక్టీస్ చేయాలి మరి ప్రతి ఒక్కరు కూడా. మరి అదేవిధంగా చూసినట్టయితే చూడండి ఇక్కడ, ఎందుకంటున్నామంటే మాక్ టెస్టులు చేయటం వల్ల మీకు record how many mistakes I did, అసలు నేను ఎన్ని తప్పులు చేస్తున్నాను అనేది ఒక గమనించండి. అసలు నేను ఎన్ని తప్పులు చేస్తున్నాను, మాక్ టెస్ట్ చేశాను, మాక్ టెస్ట్ ఒక ఏడు వందల ఇరవై మార్కులకి మరి నూట ఎనభై క్వశ్చన్లు, నూట ఎనభై క్వశ్చన్లు నూట ఎనభై క్వశ్చన్లకి మాక్ టెస్ట్ ఉంది. మీరు నూట ఎనభై క్వశ్చన్లకి వంద క్వశ్చన్లే కరెక్ట్ చేశారనుకోండి, మరి ఎనభై క్వశ్చన్లు తప్పు చేశారు. ఈ ఎందుకు ఈ తప్పులు ఎందుకు వచ్చినాయి, సిల్లీ మిస్టేక్ చేశానా, మరి పెద్ద పెద్ద అంటే వంద అంటే వంద ఇంటూ నాలుగు ఫోర్ హండ్రెడ్ మార్క్సే వస్తాయి, మీకు MBBS సీటు రాదు, అది గుర్తుపెట్టుకోండి. నూట ఎనభైలో వంద చేశారు, ఎనభై తప్పులు చేశారు, మీకు వందలో నాలుగు వందల మార్కులే వస్తాయి, హండ్రెడ్ ఇంటూ ఫోర్ వచ్చి మరి ఎనభై మార్కులు రావు. అందుకని ఆ record how many mistakes I did. మరి మీకు నెక్స్ట్ టర్మ్ ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో, మరి ఫస్ట్ లాంగ్ టర్మ్ అయితే తీసుకున్నారో, నెక్స్ట్ లాంగ్ టర్మ్ రాకుండా ఉండాలంటే ఇప్పుడు వరకు ఈ పీవైక్యూస్ మాక్ టెస్టులు ఎక్కువగా చదవండి. ఎంత బాగా చదివితే అంత మంచిది. How many marks I got and mock test, ప్రతి మాక్ టెస్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయో మీకు అర్థమవుతుంది. మరి అదేవిధంగా కన్ఫ్యూ కాన్సన్ట్రేషన్ ఆన్ మ్యాథమెటిక్స్ ఇన్ ఫిజిక్స్లో చాలామందికి స్కోరు ఫిజిక్స్లో తగ్గుతుంది. ఎందుకనో ఫిజిక్స్లో చాలామందిని స్టూ స్టూడెంట్స్ని అబ్జర్వ్ చేశాను, వాళ్ళకి ఫిజిక్స్లో రావటం లేదు. చిన్న చిన్న మ్యాథమెటిక్స్ ఉంటాయి, కెమి ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ చిన్న చిన్న మ్యాథమెటిక్స్ ఉంటాయి. ఆ మ్యాథమెటిక్స్ని సాల్వ్ చేయండి. సాల్వ్ చేస్తే మీకు మంచి స్కోర్ రావటం జరుగుతుంది. ఫిజిక్స్ కూడా నలభై నూట మరి నా నూట ఎనభై మార్కులు కదా, ఇది నూట ఎనభై నూట ఎనభై మార్కులు, రెండు కలిపి మూడు వందల అరవై మార్కులు. మీరు ఫిజిక్స్ కూడా సాల్వ్ చేయండి. బీ కాన్ఫిడెంట్గా ఉండాలి. All the best student. Be confident, be confident. ఏ పని చేసినా బీ కాన్ఫిడెంట్గా ఉండాలి, భయపడవద్దు. వాడు జరిగేది జరగక మానదు. మీరు ఎంత భయపడినా భయపడకపోయినా జరిగేది జరగక మానదు. అందుకని బీ కాన్ఫిడెంట్. టైం మేనేజ్మెంట్ చూసుకోండి. అసలు మనం మనకి టైం మేనేజ్మెంట్ ఏంటంటే ఇప్పుడు నూట ఎనభై క్వశ్చన్స్ మన దగ్గర ఉంటే నూట ఎనభై మినిట్స్ ఉన్నాయి. అంటే మనకి క్వశ్చన్కి వచ్చి ఒక మినిట్, ఈచ్ క్వశ్చన్ వచ్చి ఈచ్ క్వశ్చన్ వచ్చి ఒక మినిట్ ఉంది. Each question one minute, one minute, each question one minute ఉంది. కాబట్టి ఈ వన్ మినిట్లో మనం సాల్వ్ చేస్తున్నామా లేదా అనేది చూసుకోండి. మరి all the best student. Thank you, bye.